విష్ణోర్ను వీర్యగణనాం కథమోర్హతీహ. విష్ణువుని యొక్క పరాక్రమాన్ని లెక్కించడానికి ఎవడికి సాధ్యమవుతుందయ్యా అన్నాడు ఇక్కడ. యపార్థివాన్యపి కవిర్విమమే రజాంసి. భూమి యందున్న ధూళి కణాలనైనా లెక్క పెట్టవచ్చేమో కానీ భగవాన్ యొక్క అవతారములను, ఆయన చూపించిన అద్భుతమైన పరాక్రమాలను ఎవరు లెక్క పెట్టలేరు. దీన్ని బట్టి చెప్పింది ఏంటి? భూమి యందు ధూళి కణాలు లెక్క పెట్టగలమా? ట్రై చేద్దాం, అదైనా లెక్క పెట్టవచ్చుట. కానీ భగవాన్ యొక్క అనంతమైన గుణముల్ని, ఆయన లీలల్ని ఎవరు లెక్క పెట్టలేరు. మనం మొన్న చెప్పుకున్నట్టు హరి అనంత్, హరికథ అనంత్. దీన్ని బట్టి భాగవతం వేద వేదాంతములు ఏం చెప్తుందో అదే చెప్తుందే తప్ప వాటికి విరుద్ధమైన చెప్పదు. నిగమకల్పతరోర్గళితం ఫలం సూచన ఇచ్చాడు. నీకు వేద జ్ఞానం ఉంటే భాగవతాన్ని నా దృష్టితో చూస్తే వేదమే భాగవతంలో కనబడిందని తెలిసాక భాగవతం చదువుకుంటే వేదాధ్యయనం చేసిన జీవితం అయిపోయింది, తృప్తి పడచ్చు. అందరూ చదువుకుని తరించదగ్గ వేదం భాగవతం, అలాంటి వేదం రామాయణం. ఇది తెలుసుకోవాలి. అయితే వేదం ఎక్కడ ఉందండి అని తెలిస్తే నీకు వేదము తెలియాలి, ఇది తెలియాలి. అంత తెలివితేటలు ఉంటే వాళ్ళకు నమస్కారం. ఎందుకంటే వేదాధ్యయనం చేసామని పురాణాలను చిన్న చూపు చూసిన వాళ్ళు ఉన్నారు, ఇవి చూస్తూ వేదం వేరు అది వేరు అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ అది ఇది తెలిసిన మహాత్ములు ఉంటే వాళ్ళ పాదాలకు నమస్కారం. ఇది సరిగ్గా ఋగ్వేదంలో విష్ణు సూక్తంలో ఉన్నటువంటి మంత్రమే ఇక్కడ చెప్పబడుతుంది. విష్ణోర్నుకం వీర్యాని ప్రవోచత్ యపార్థివాని విమమే రజాంసి. సరిగ్గా విష్ణు సూక్తంలో మంత్రం ఇక్కడ చెప్పబడింది, ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. కనుక వేదములో ఉన్నది ఇక్కడ కనబడుతుంది. అందుకే విష్ణోర్ను వీర్యగణన పదం కూడా కొంచెం అటు ఇటు చెప్పాడు. ఇది ఉపబృంహణం అంటారు దీన్ని. వేదములో చెప్పిన దాన్ని చక్కగా విస్తరించి చెప్పేదేదో అది ఇతిహాస పురాణాలు. ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబృంహయత్ అనే మాటకి ఇది అర్థం అని వ్యాసుడు ఘోషిస్తూ ఉంటే ఈ పురాణాలు అక్కర్లేదండి, వేదాంతం కావాలంటే వాడికి అది ఇది అర్థం కాలేదని మనం అర్థం చేసుకోవాలి ఎప్పుడు తెలుసుకోండి ఇక్కడ. అందుకే ఋషులు ఇచ్చినటువంటి ఏ భాగాన్ని అవమానించినా వాడు ఏ భాగాన్ని చెప్పడానికైనా అర్హుడు కాడు. అందుకే మనం గురువుగారిని నమస్కరించేటప్పుడు శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం అంటున్నాం. మూడింటిని సమన్వయించి చెప్పగలిగేవాడే నిజమైన గురువు. అలాంటి సద్గురువు, అలాంటి జగద్గురువు మా ఆదిశంకర భగవత్పాదుల వారు. శృతి స్మృతి పురాణానాం మూడింటికి భేదము లేదు. ఇది తెలుసుకోవాల్సిన ప్రధాన అంశం.